विवाह प्रोत्साह गौरव अलांश अभिनंदन सर पड़ते थैंक यू भारत बाबा साहेब డాక్టర్ అంబేద్కర్ గారి జయంతోత్సవాల సందర్భంగా ఈరోజు సిరిసిల్ల జిల్లా కేంద్రంలో జరుగుతున్నటువంటి కార్యక్రమంలో పాలు పంచుకునే అవకాశం నాకు ఈ విధంగా రావడాన్ని నేను అదృష్టంగా భావిస్తున్న మాట ముందుగా చెబుతూ ఒక ముఖ్య అతిథిగా మీ మధ్యలోకి రాసేటువంటి అవకాశం ఈ సభా వేదిక మీద ఇప్పటి వరకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆలోచన విధానాన్ని ఏ విధంగా ముందుకు తీసుకొని పోతున్నా అన్నమాట పెద్దలు కత్తల దేవదాస్ గారు గత కొద్ది సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున చేసేటువంటి కార్యక్రమాన్ని చెబుతూ వేదిక విధంగా పాడు గారు కూడా మాట్లాడడం జరిగింది సుధాకర్ గారు మాట్లాడడం జరిగింది పెద్దలు జిల్లా గ్రంథాలయ సంస్థ అధ్యక్షులు రామ సత్యాయోడు గారు కూడా మాట్లాడడం జరిగింది శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్న అందరికీ నా హృదయపూర్వక నమస్కారం సందర్భంగా తెలియజేస్తూ భారతదేశ వ్యాప్తంగానే కాదు ప్రపంచవ్యాప్తంగా కూడా ఎక్కడ భారతీయులు ఉన్నారో అక్కడ ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని మరణం చేసుకోవడం గ్రామ గ్రామాన ఓ పండగ వాతావరణంలో డబ్బు కోలాటల మధ్య ర్యాలీల ద్వారా వారి ప్రతిమకు పూలమాలను సమర్పిస్తూ వారు చేసే సేవలను కొనియాడుతూ అన్ని గ్రామాల్లో కూడా ఓ పండగ వాతావరణం కనిపిస్తున్న సందర్భం మతాలకు అతీతంగా కులాలకు అతీతంగా రాజకీయాలకు అతీతంగా కొలువ పడుతున్నటువంటి మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి ఈ రోజు రాజుల సిరిసిల్ల జిల్లా కేంద్రంలో కూడా మనం ఘనంగా నివాళు సందర్భంగా ఈరోజు వారి ఆలోచన విధానాన్ని తీసుకొని ముందుకు పోవడానికి మనకు ఆ రోజు బ్రిటిష్ పరిపాలకుల పరిపాలనలో మగ్గుతున్న సందర్భంలో మన తాతలు ముత్తాతలు మన తండ్రులు పెద్ద ఉంటే కూడా కొందరు ఆనాటి బ్రిటిష్ పరిపాలన వ్యతిరేకంగా పోరాటం చేసిన స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ భారతదేశంలో ప్రజలందరం కూడా వివిధ కులాలు ఉన్నాయి వివిధ మతాలు ఉన్నాయి లౌకిక రాజ్యంలో ఏ విధంగా ముందుకు సాగాలన్నప్పుడు ఆ బాధ్యతను విజ స్కంధాలపైన పోసినటువంటి పెద్ద బిఆర్ అంబేద్కర్ గారు ప్రపంచంలో ఉన్నటువంటి అనేక చట్టాలను గమనించి చదివి ఈరోజు ఈ విధంగా మనం ముందుకు పోవాలని చెప్పాడు భారతదేశానికి ఒక గొప్ప గొప్ప రాజ్యాంగాన్ని రచించినటువంటి సందర్భంగా భగత్ భగవద్గీత ఎంత ప్రాముఖ్యత ఉందో కురాణి ఎంత ప్రాముఖ్యత ఉందో బైబిల్కి ఎంత ప్రాముఖ్యత ఉందో అంతటి ప్రాముఖ్యత రోజు మన రాజ్యాంగానికి కట్టబెట్టిన మహానాయకుడు అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని రోజు మనందరం కూడా కొలుస్తూ తలుస్తూ నీ బాట నడుస్తాం తండ్రి అని చెప్పనే మాటలు చెప్తూ ముందుకు పోతున్న సందర్భం అసమానతలు వివక్ష అనేది ఉండకూడదు ఈరోజు ఓటు అనే ఆయుధం ద్వారా తన తమ భేదం లేకుండా తమకు నచ్చిన వాళ్ళు ఎంచుకునేటువంటి కార్యక్రమం చేసేటువంటి ఓ గొప్ప పేదవాడికి ఓటు లేకుండా లేదు ధనవంతుడికే ఓటు హక్కు ఆలోచన లేదు దేశంలో ప్రతి ఒక్కరు కూడా ఓటక్కును కల్పించి అందరూ సమానత్వమే ఈ దేశంలో ప్రభుత్వాలు ఎన్నుకునేటువంటి ఆలోచన కూడా చెప్పినటువంటి ఓ మహోన్నతమైనటువంటి నాయకుడు గారి మన అంబేద్కర్ గారిని సుదూరం ఒక వంద సంవత్సరాలు కాదు వెయ్యి సంవత్సరాల ముందు ఆలోచన చేసే అందరూ కూడా ఆర్థికంగా బయపడేందుకు కూడా రిజర్వేషన్ కూడా అమలు పరచాలని చెప్పని దూర దృష్టిలో రాసినటువంటి గొప్ప దార్శనికుడు ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అనమాట ఈరోజు బోధించు సమీకరించు పోరాడనటువంటి కట్టే కొట్టే చర్చలు రామని చెప్పినట్టుగా ఆ మూడు మాటల్లోనే ఎక్కడ వివక్షిస్తుంటుందో తిరగబడమని చెప్తుండో ఎక్కడ అణిచివేతుంటే ప్రశ్నించు ముందుకు రమ్మని చెప్పినటువంటి ఆ ఆలోచనతోటే నేను అనుకుంటా అలాంటి ఆలోచనతోటే నాకు రాజకీయ బ్యాక్ ఎండ్ ఏం లేకున్నా ఈ స్థాయికి రావడానికి కారణభూతులలో వారు వారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కూడా అనమాట ఇరవై ఏడు సంవత్సరాల వయసులోనే జిల్లా పరిసభ ఎంపికైనప్పుడు ఆలోచన ప్రశ్నించే తత్వంలో ప్రజల మధ్యలో ఉండి ఈ స్థాయికి రావడానికి కార్కులలో వారు కూడా ఒక మహాన్ బాడు మనం చెప్పక సందర్భాన్ని సందర్భంగా గుర్తు చేస్తూ ఈరోజు ఇప్పటికి కూడా అసమానతలు కొనసాగుతున్నాయి వివక్ష కొనసాగుతుంది ఈ దేశంలో కులకరణ జరగాల్సిందే ఏ కులం ఎంతో తేలాలి ఏ భారతదేశ సంపదతో పాటు రాజకీయంగా వారందరికీ కూడా ఈ అవకాశం దక్కాలి పని ఆల్ ఇండియా కాంగ్రెస్ అభినేత లోక్సభ ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ గారి పాదయాత్ర ఆలోచనకు అనుగుణంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీ నడుస్తున్నప్పుడు ఈరోజు బీసీ సంబంధించిన తీర్మానాన్ని ప్రవేశపెట్టి బీసీ సంక్షేమ శాఖ మాచులు కొన్నం ప్రభక చేతుల మీద ఆ తర్వాత దాన్ని బిల్లు రూపంలో యాభై రోజుల మొదటి దశలో సుమారు తొంభై ఏడు వేల మంది ఎన్మినేటర్లు ఒకరు కాదు ఇద్దరు కాదు శాస్త్రీయ పద్ధతుల్లో ఆయా జిల్లా కలెక్టర్ సమక్షంలో జరిగింది తర్వాత సమయం సరిపోయిన బరోపత్రులు పెంచించి ఆ తర్వాత అరవై ఏడు వేల మంది కంప్యూటర్ ఆఫీల ద్వారా లెక్కనంతా కూడా పక్కాగా చేసి క్యాబినెట్ ఆమోదం చేసి అసెంబ్లీ ఆమోదంలో బిల్లు కూడా తీసుకొచ్చినటువంటి సందర్భంలో ఇప్పటికే ఎస్సీ లెక్క ఉంది ఎస్టీ లెక్క ఉంది వారికి అదనంగా భారతదేశంలో కేవలం ఒక తెలంగాణలోనే బీసీ లెక్క తేలింది అది కూడా ఈ సర్కార్ వల్ల యాభై ఆరు పాయింట్ ముప్పై ఆరు శాతం దాంతో పాటు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పండి ఇంత బా అన్నాడు ఇదొక చాలా మంది మనం ఊహించలేని చెప్పి నలభై శాతం రిజర్వేషన్ కేవలం రాజకీయ రిజర్వేషన్ అనుకున్నది ఆ రోజు కానీ రేవంత్ రెడ్డి గారు ఒక అడుగు ముందుకేసి ఎందుకు విద్యలు ఇవ్వకూడదు ఎందుకు ఉద్యోగాలు ఇవ్వకూడదు అని చెప్పని అసెంబ్లీలో విద్యా ఉద్యోగ రాజకీయ పరంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ ను ఆమోదింపు చేసే విధంగా సభలో ఉన్న సిపిఐ గాని సభలో ఉన్న బిజెపి గాని సభలో ఉన్న బిఆర్ఎస్ కూడా మద్దతు ఇచ్చిన క్రమంలో మేము అభినందనలు తెలియజేసినాం ధన్యవాదాలు తెలియజేసినాం ఆ రోజు నేను ఒక బాట చెప్పాలి బీసీ సంక్షేమ శాఖ మధ్యలో పొన్న ప్రభాకర్ గారి బిల్లును ప్రవేశపెడితే బలపరిచే అవకాశం మీ బిడ్డగా నాకు అవకాశం వచ్చింది నా జీవితం రాదు హిస్టారికల్ మూమెంట్స్ బిల్లు చట్టం తయారయ్యే సమయంలో సభలో ఆ అవకాశం నాకు రావడం చాలా చాలా తన్మేత చెందిన ఆ రోజు కూడా సభలో అదే అది రోజు ప్రస్తు కూడా చెప్పిన సందర్భాన్ని కూడా ఈరోజు ఈ సభ ద్వారా కూడా నాలో ఉన్నటువంటి భావాన్ని చెప్పేటువంటి ప్రయత్నం చేస్తూ అంత చక్కటి బిల్లి ఈ రోజు రాజ్యాంగ సభను జరిగి ఆర్టికల్ షెడ్యూల్ నైన్ లో చేసిన బాధ్యత రోజు కేంద్ర ప్రభుత్వం పైన ఉంది ఈరోజు ఇప్పటికే బీజేపీ సంఘాలు ఒత్తిడి తీసుకుని వచ్చి జనల్ బంత్రి ధర్నా ఇప్పుడు బాగానే గారు దేవర్ గారు చాలా మంది ముందు మిత్రులు అంటున్నారు రిజర్వేషన్ దక్కించుకున్న వరకు మనందరూ కూడా కలిసి కట్టిగా నిలబడి పోరాటం చేస్తామన్నారు దానికి మీకు అభినందనలు ధన్యవాదాలు తెలియజేస్తూ సాధించుకుందాం అనే మాట సందర్భంగా తప్పనిసరి ముందుకు సందర్భంగా తెలియజేస్తూ Редактор ఈ రోజు కేటగిరేషన్ సంబంధించి కూడా మిత్రులు చెప్పినట్టుగా ముప్పై సంవత్సరాలుగా అన్న మందకృష్ణ సంబంధించినటువంటి లేదు వేదిక మీద అనేక మంది పెద్దలు కూడా ఆ పాల్గొన్నటువంటి సందర్భంలో కావాలని కోరుకొని సుప్రీంకోర్టులో ఉన్నప్పుడు కూడా గౌరవ ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు బది బదు స్వీకరించాక దామోద రాజనరసింహ గారు భావోద్వేగంతో అసెంబ్లీ వేసిన ప్రసంగే ఒకసారి చూడండి ఈ రోజు ముఖ్యమంత్రి కాగానే మమ్మల్ని పిలిచి ఉద్దండు పెట్టి ఆ పంచాయతీ తెంపేలా సుప్రీంకోర్టు తీర్పు వచ్చేలా వచ్చిన రోజు బాగానే చెప్తున్నారు దేవరాజ్ గారు సుప్రీంకోర్టు తీర్పు వచ్చింది ఆ రోజు అసెంబ్లీ నిరస్తా ఉంది సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన మరో క్షణం కూడా తీర్మానాన్ని బలపరుస్తూ ఆమోదం పొందుతూ బిల్లు ప్రవేశపెడుతూ చెప్పినాం ఇదే సభలో మొన్నము బడ్జెట్ సమావేశాల్లో మరో హిస్టారికల్ బిల్లు కేటగిరీస్ సంబంధించింది బిల్లు ఆమోదం పొందింది అంతేకాదు ఆ మహనీయుడు పుట్టినరోజు ఈ రోజు నుంచే అమలు కాబోతున్నటువంటి సందర్భంలో ఈరోజు మనం అందరం కూడా గవర్నమెంట్కి ధన్యవాదాలు చెప్పే కార్యక్రమం చేస్తూ ఈరోజు మనం ముందుకు పోల్సిన అవసరం ఇప్పుడే మీ మధ్యలోకి వస్తున్నా నాకు మా అధినాయకు నుంచి ఫోన్ వచ్చింది రేపు సిఎల్పి మీటింగ్ పెడుతున్నాం దాన్ని మన సాధనసభ్యులందరినీ రమ్మని ఆహ్వానించమని అందులో ఈ అంశం కూడా పెట్టారు ఎస్సీ కేటగిరీస్ పైన ఏ విధంగా ముందుకు పోవాలి భూభారి అమలు చేయబోతా ఉన్నాం ధరణి పేరిట ఇంత ముందు బాణి చెప్పినప్పుడు ధరణి పేరిట దళితుల పువ్వులన్నీ కూడా లాక్కుంటూ తిరిగి మాకు ఇవ్వాలని అలాంటి దానికి భూభారి తీసుకొచ్చే చెప్పిన ఇందిరా మిల్లు ఆనాడు ఇల్లు లేని వారికి ఇచ్చింది ఇందిరా మిల్లు కాంగ్రెస్ ప్రభుత్వమే పదేళ్ళ లెక్కరాలు మళ్ళీ ఇందిరా మిల్లు ఇచ్చే కార్యక్రమం చర్చ జరిగేటువంటిది అంతేకాదు ధనిక పేద తేడ లేకుండా సన్న బియ్యం పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించినటువంటి అంశాన్ని కూడా చర్చించడానికి నాలుగు అంశాలపైన సేల్ మీటింగ్ కూడా పిలిచిన సందర్భంలో ఈ ప్రభుత్వం పేదల కోసం మీరు గమనించిన గరీబీ అటువంటి నినాదం తీసుకుంటే గూడు గూడు గుట్ట నిర్ణయం తీసుకున్నా పోడు పంపిణీ గానీ కార్యక్రమంలో కానీ పనికి యామి ఆహార పథకం ఏదైతే ఎండాకాలం ఇస్తాం లేదంటే కూడా ఈ రోజు మూడు వందల రూపాయలు ఈ సంవత్సరంలో ఈ ఉపాధి పథకం పనిచేసి ఏది పేదలకు ఉపయోగపడే పథకం వచ్చినా రైతులకు ఉచిత కరెంట్ ఇచ్చినా దాని కొడుకు కేంద్రం సంబంధించిన అంశమే వచ్చినా రైతు రుణమాఫీ ఇరవై వేల ఆరు వందల యాభై కోట్లు మాఫైనా అయినా ఈరోజు రైతు రైతుల సంక్షేమే కాదు రైతు కూలీల సంక్షేమం కూడా గుంట భూములు వారి కూడా ఏటా పన్నెండు వేలు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద ప్రతి నెల వేయపడి కార్యక్రమం కూడా ప్రారంభం చేస్తూ ముందుకు పోయిన సందర్భం గమనించారు పేద ఇళ్ల కరెంటు బిల్లు కూడా ఈ బదిగేళ్ళు నుంచి కట్టలేని సందర్భం కూడా పూర్తిగా ప్రభుత్వం చెల్లించే విధంగా ఆడదళ్ళు ఆర్టిస్ట్ బస్సు ఉచిత ప్రయాణం చేసే విధంగా ఒకటి కాదు రెండు కాదు అనేక ప్రజా సంక్షేమ కార్యక్రమం చేసుకుంటూ ఈ ప్రభుత్వం ముందుకు పోతుంది ఇంకా రెండు మూడు పథకాలు కూడా ప్రారంభం చేసుకునే ఉంది తప్పనిసరిగా వాటిని కూడా రాబో రోజుల్లో ఇచ్చిన మాట కట్టుబడి ముందుకు పోతుంది సర్కార్ రేవంత్ రెడ్డి గారు మరి సందర్భంగా చెప్తూ ఈ రోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా ఎస్సీ బిల్లు కూడా చేసే సమయంలో వారికి అంబేద్కర్ గారి కూడా మరి దండ మూలదండలు వేసి వారందరూ కూడా ధన్యవాదాలు చెప్పే కార్యక్రమం కూడా మా వాళ్ళందరూ కూడా అక్కడక్కడ సందర్భంగా చెప్తూ భూభారత్ కూడా ఇంతకు ప్రారంభం కాబోతుంది రేపటి అంశాలపైన మా కూడా చర్చ జరగబోతున్న క్రమంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆలోచన విధానాన్ని మనం ప్రతి ఒక్కరూ కూడా పునికి పుచ్చుకొని దాన్ని అందుకొని వారి ఇచ్చిన సలహాలు సూచనలు అందుకొని ముందుకు పోవాలి ఈ తరం ప్రజలు ఈ తరం యువత కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆలోచన తీసుకొని ముందుకు సాగాల్సి అవసరం సందర్భంగా చెప్తూ జిల్లాకు సంబంధించిన సమస్యలు కూడా రెండో మూడు చెప్తా ఉన్నారు ఇటీవల జిల్లా కలెక్టర్ గారు కూర్చున్నప్పుడు ఇప్పుడే వాడుగా దేవరాగా వేములవాడు బీసీ బిడ్డగా ఈసారి కాబట్టి ఇంకెప్పుడు మన బిడ్డ అని చెప్పి అందరూ ఏకమైన గెలిపించారు మీ సిరిసిల ప్రాంతం వాళ్ళు కూడా మా వాళ్ళు ఫోన్ చేసి చెప్పారు బాగా గుర్తుంది గెలిచిన తర్వాత అందుకే ఒక మాట మధ్యతరగతి భావాజాలం వాడి చేతిలో పదవి ఉంటే తరగతి వారికి లాభం జరుగుతుంది చెప్పిన ఒక ఒక చరిత్రలో ఉంది ఐఏఎస్ కానీ ఐపీఎస్ కానీ ఆఖరికి మీ దగ్గర ఎస్ఏ కానీ సిఏ కానీ ఎంఆర్ఓ కానీ ఎండిఓ కానీ ఎవరైనా మధ్యతరగతి భావాజాలం ఉన్నవాడు బీసీఎస్ ఎస్టీ వస్తే ఆ ప్రాంతంలో ఈ వర్గాలకు లాభం జరుగుతుంది అట్లనే మీ బిడ్డగా బీజీ బిడ్డ గెలిచిన తర్వాత నాకు ఉన్నటువంటి ఆలోచనకు అనుగుణంగా ప్రాంతాన్ని ఈ ప్రాంతాన్ని ముందుకు తీసుకుపోయే క్రమంలో నన్ను ఎవరు అడగలేరు బా అన్నట్టుగా అక్కడ గుడ్ లుక్ తీసుకురావాలనుకున్నాం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి చౌరస్తాగా పిలువబడేటువంటి లో అంబేద్కర్ చౌరస్తాను ఆ కోడలిని సుందరీకరించాలని చెప్పి ముందుగా ముప్పై లక్షలు పెట్టిన అప్పుడు కొంత అంబేద్కర్ సంఘాలలో ఆందోళన ఏమో జరుగుతుంది ఇక్కడ ఇది అంబేద్కర్ చౌరస్తా పేరు మారుతుందా ఈ అంబేద్కర్ చౌరస్త దగ్గర ఇంకా ఇతరత్ర విగ్రహాలు వస్తాయని పని ఆందోళన చెందినప్పుడు నేను చెప్పిన నా మీద విశ్వాసం ఉంచే ఒక బీసీ బిడ్డగా నన్ను నమ్మండి ఇక్కడ సుందరీకరణ భాగంగా మరో కార్యక్రమం చేస్తా వినలేరు రెండో మూడోసారి హైదరాబాద్ లో ఆందోళన స్థలం దగ్గర వెళ్ళి ఈ లోపల ఇక్కడ బాణల్లాగా ప్రశ్నించేటువంటి తత్వం ఉన్నటువంటి నాయకత్వం ఉన్నటువంటి వాళ్ళు రోజు ఇంటికి ఒకటే మాట చెప్పిన వాళ్ళు వాళ్ళతో ఏ మాట వినలే నా మీద విశ్వాసం ఉంటే రెండు నెలల తర్వాత అంబేద్కర్ గారి జయంతి అక్కడ మరో కొత్తది కొత్తదన్నా మీకు ఏం అర్థం కాలేదు కౌశ విగ్రహం పెడుతున్నా అని ఇచ్చిన మాట పక్కన ఈ రోజు కౌశ విగ్రహాన్ని ఎవరు అడగకుండా పెట్టగలిగినాం అది కూడా రూపం బ్రహ్మాండంగా ఉంది అంబేద్కర్ గారి ఫోటో ఇప్పుడు ఏ విధమైన తీసురు ఇది ఇదే ఫోటో రూపం అక్కడ రావడం అందరు కూడా ఆనందపడిపోతుంది ఇక్కడ సిరిసిల్ల మిత్రులు కూడా రావాలి మా అంబేద్కర్ కూడా దండ వేయాలి మా అంబేద్కర్ కూడా మీరు నివాళులు అర్పించాలని చెప్పని ఇక్కడ ఉన్నటువంటి మీ అందరు కూడా ప్రత్యేకంగా మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తూ ఈ రోజు మరో అంశాన్ని కూడా అక్కడనే చర్చ జరిగింది ఎస్సీ సర్వీస్ స్టడీ సర్కిల్కి ఇప్పుడు మనం తిరాయి అద్దె ఇంట్లో ఉంటున్నట్టున్నాం ఎస్సీ స్టడీ సర్కిల్ దానికోసం కూడా చర్చ జరిగి పెద్దూరులో ఓకే ఎకరం భూమి కూడా భారం దొరికితే మీకు కేటాయించబడింది మీరు చెప్పిన వాళ్ళే థ్యాంక్ యూ నాకు ఇప్పుడు కాదు అలాగే తెలిసిందే అవ్వలేదు ఒక ఎకరం భూమిని మనం సిరిసిల్లా సంబంధించి పెద్దూరులో ఒక ఎకరం స్థలాన్ని ఎస్సీ శశిశ్రీ కోసం కూడా ఇచ్చుకోగలిగినాం అందులో కూడా పక్కా భవనాలు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం అదేవిధంగా కళ్యాణ మండపం సంబంధించి మరి వేములో అడిగిన తెలిసి అడిగిండా బాగా నాకు వెళ్ళగానే వేములవాళ్ళు కూడా అడిగినారు అక్కడ మాట ఇచ్చినాం అక్కడ కూడా ఎకరం భూమితో పాటు అక్కడ కూడా ఎందుకంటే యాభై వేలు అరవై సేమ్ అక్కడ కూడా ఇదే మాట బదులుకుంటారు అక్కడ కదా కాబట్టి అక్కడ నిజంగానే పేదలకు ఏదైనా పెళ్ళి అంటే ఫంక్షన్కే సగం ఇబ్బంది అయితుంది కాబట్టి అది కూడా మనం ఉచితంగా ఇచ్చినట్టయితే బాగుంటుంది మెయింటెనెన్స్ ఖర్చు కింద రెండు వేల వేలు కరెంట్ బిల్ తీసుకొని అని ఆలోచితోనే అక్కడ కూడా మేము వేములవాడలో త్వరలోనే ఎక్రం భూమికి ఆల్రెడీ పెద్ద ఊళ్ళు కాబట్టి అక్కడ కూడా ఒక ఎకరాం భూమి ఇవ్వాలి అక్కడ వాళ్ళకి ఆ విధంగా చేయాలని చెప్పి అనుకుంటున్నాం ఇప్పుడు మీరు మాట్లాడినప్పుడు కలెక్టర్ గారితో మాట్లాడినా ఇక్కడ ఐదో వాటిలో ఒక ఏదో కార్యక్రమం ఉంది అది అమలు చేసుకుందాం ఇద్దామని చెప్పి అని అంటున్నారు మీరేమో ఆ విషయం పైన నాకు అవగాహన ఇక్కడ మీతో పనిచేసే క్రమంలో ఎక్కడైతే ఏం బాగుంటుందనేది చూద్దాం వారి ఆల్రెడీ కన్స్ట్రక్షన్ బిల్డింగ్ బిల్డింగే ఉందని అంటారు ఐదో వార్డులో మరి లేదా సరే నేను ఒక వారం రోజుల తర్వాత ఈ వారం రోజుల తర్వాత మళ్ళీ ఒకసారి మనం కూర్చుంటే ముఖ్య నాయకులు మీరు రండి మన కలెక్టర్ గారి దగ్గర కూర్చొని ఏదైతే అవసరమో ఇక్కడ నిజంగా అది కూడా మనం చేసుకునేటువంటి కార్యక్రమాన్ని అమలు చేసుకునే కార్యక్రమాన్ని కూడా తప్పనిసరిగా చేసుకుందని మా సందర్భంగా చెప్తూ భవిష్యత్తులో ఏమే ఏ సమస్య ఉన్నా మీరు నేరుగా నా దగ్గర రావచ్చు ఎందుకంటే నేను కేంద్ర నుంచి వచ్చిన వాడిగా నేను కూడా అభివృద్ధి భావాలు కలిగి ప్రజాస్వామ్య పంతాతో పాటు కొన్ని కొన్ని సందర్భంలో గట్టిగా మాట్లాడుతూ పని లేదు అని చెప్పినటువంటి మీతో కలిసి పనిచేసినటువంటి వాడిగా మీకు నాకున్న భావాలు దగ్గర కాబట్టి ఎప్పుడైనా రావచ్చు ఎప్పుడైనా మీ సమస్యలు నాకు చెప్పడానికి అవకాశం ఉంది కనీసం టెక్స్ పిషన్ ద్వారా చెప్పినా ఆ సమస్యను పరిష్కారం చేసుకునే ప్రయత్నం చేస్తా ఒకరి పని కాకపోతే అన్న ఈ పని ఇప్పుడు ఎడ్యట్లేదు కదా అని చెప్పి నేరుగా మీతో చెప్పేటువంటి సందర్భం కూడా మీకు నాకు అనుబంధం ఉంది కాబట్టి తప్పనిసరిగా ఈ స్నేహ వాతా ఈ స్నేహపూర్వక వాతావరణం తీసుకొని మన జిల్లాను మరింత అభివృద్ధి పద్ధతులు తీసుకొని పోతాం అనమాట ಈ ಸಂದರ್ಭ ಎಪ್ತು ಮೀ ಮೊದಲೇ ಎಪ್ಪಿನ ರಾಜ್ಯ ಸಿರಿಸಿಲ್ಲ ಜಿಲ್ಲಾ ಅಭಿವೃದ್ಧಿ ಆಗದೆ ಆರು ಪ್ರಭುತ್ವ ರಾಗ ಅಯ್ಯೋ ಸಿರಿಸಿಲ್ಲ ಅಣಿ సంక్షేతు మార్క్స్ చూస్తే సిరిసిల్ల జిల్లా అభివృద్ధి యాగదన్నం ఆనాటి నేతన్నలకు ఆనాటి ప్రభుత్వం పెట్టిపోయిన బకాయిలు ఇచ్చిన కొత్తగా చీరల పంపిణీకి సంబంధించిన ఆర్బీఐ ముప్పై నుంచి రాంది కూడా ఈ డిపోయి కోట్లు తీసుకుని వచ్చి అటు నేతన్నలు ఇటు రైతన్నలు మైనార్టీ వర్గాలకు సంబంధించిన ప్రతి సమస్య పరిష్కారం చేస్తూ ముందుకు పోతున్నాం భవిష్యత్తుకు ఇదే విధంగా ముందుకు పోతామని మాటి సందర్భంగా తెలియస్తూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి ఉత్సవాల సందర్భంగా మీ అందరికీ కూడా వేదిక మీద ఉన్నటువంటి మిత్రులతో పాటు వేదిక మీద ఉన్నటువంటి మీ అందరి కూడా పేరు నా పేరు నా పేరు పేరున నా వైపు నుంచి శుభాకాంక్షలు తెలియస్తా ఉన్నాను